నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా HMS దేశవ్యాప్తంగా ఉద్యమించనున్నట్లు ఆ యూనియన్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రియాజ్ మాట్లాడుతూ, కార్మికులకు రక్షణ కవచంలా రాజ్యాంగం కల్పించిన చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దుపరచడం, నూతనంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం అమానుషమని ఖండించారు. విప్లవ కార్మిక సంఘాలతో కలిసి HMS సింగరేణి సంస్థలో చేపట్టే పోరాటాల్లో కార్మికులు పాల్గొనాలని కోరారు. కార్మికుల హక్కులను హరించే ఈ లేబర్ కోడ్లను తాము ఎట్టి పరిస్థితుల్లోనూ అమలుపరచబోమని వెస్ట్ బెంగాల్, తమిళనాడు ముఖ్యమంత్రులు ప్రకటించడం పట్ల ధన్యవాదాలు తెలిపారు. ఇదే మాదిరిగా తెలంగాణ ప్రభుత్వం కూడా లేబర్ కోడ్లను అమలు చేయమని స్పష్టమైన ప్రకటన చేయాలని, అందుకోసం రాష్ట్ర ప్రభుత్వ అనుబంధ పార్టీలు, సంఘాలు కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో HMS నాయకులు తిప్పరపు సారయ్య, దావు రమేష్, పాషా, మల్లేష్, గట్టు స్వామి, రామచందర్, తులానిల్, మీస కొమరయ్య, రాజన్న, డేవిడ్, నారాయణ గౌడ్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నది. కొన్ని రాజ్యాంగంలో ఉన్న అంశాలను రద్దు చేసింది. ఎన్డీఏ ప్రభుత్వం బాబాసాహెబ్ అంబేద్కర్కు వ్యతిరేక ప్రభుత్వం. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మార్పు చేయడానికి నానా తిప్పలు పడుతున్నారు. కొన్ని ఏరియాలో రివర్స్ అయితే వెనుకకు పోయినారు. రాజ్యాంగంలో పొందుపరిచిన ట్రేడ్ యూనియన్ యాక్ట్ చట్టాలు రక్షణ కవచంగా ఇప్పుడు కార్మికుల వర్గానికి ఉన్నాయి. నలభై కోట్ల కార్మికులకు అది రక్షణ కవచం లాగా ఉంది. పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ కానీ, తర్వాత ట్రేడ్ యూనియన్ యాక్ట్ కానీ, కంపన్సేషన్, వర్క్మెన్ కంపన్సేషన్ కానీ, అన్ని ఇరవై తొమ్మిది చట్టాలు అనుకూలంగా ఉన్నాయి. దాన్ని రద్దు చేయడానికి కంకణం కట్టుకున్నది, బిల్ పాస్ చేసింది, అమల్లోకి తీసుకు ట్రేడ్ యూనియన్స్ అందరూ వ్యతిరేకించినా కూడా ఎవరి మాట వినకుండా అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాయి. దానికి వ్యతిరేకంగా నిరసన దేశవ్యాప్తంగా జరుగుతుంది. కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. వెస్ట్ బెంగాల్ రాష్ట్రం ఉంది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు, వారికి రెడ్ సెల్యూట్. ఆమె ఈ కోడ్ను నేను అమలు చెయ్యను అని బేషరతుగా చెప్పేసింది.
తమిళనాడు ముఖ్యమంత్రి కూడా చెప్పేసిండు, కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తే మేము ఊరుకోము, రాజ్యాంగాన్ని మార్పు చేస్తే మేము ఊరుకోము. తమిళనాడు ముఖ్యమంత్రి కూడా అపోజ్ చేసిండు. అప్పుడు కేజ్రీవాల్ కూడా చెప్పిండు, నువ్వేమి తీసుకొచ్చినా మేము దానికి అమలు చేయము అన్నాడు. అదేవిధంగా ఇది కార్మిక క్షేత్రం, కార్మికులందరూ కలిసి ఓటేస్తే గెలిచిన కాంగ్రెస్ పార్టీ కూడా ప్రకటన చేయాలి. దానికి బాధ్యులు అనుబంధంగా ఉన్న A I T U C, C I T U, C P M, C P I, Congress party, Kodandaram party వాళ్ళందరూ కూడా కాంగ్రెస్కు అనుబంధంగా ఉన్నవాళ్ళు. కొత్తగా దుకాణం పెట్టి ఏదో నాటకాలు చేస్తున్నా ఆ నాటకాలు కాదు. బేషరతుగా మీరు ప్రభుత్వంతో చెప్పి తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కోడ్లను మేము అమలు చెయ్యము అని డిక్లేర్ చేయించవలసిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. రోడ్ల మీద వచ్చి డ్రామాలు చేసి మాట్లాడు, ధర్నా చేస్తున్నాం, అది చేస్తున్నాం అని కాదు. మనం అందరం చేస్తేనే కాంగ్రెస్ పార్టీ వచ్చింది. లేకుంటే కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంత అయింది. కోల్ బెల్ట్ మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇదే పాలసీ చేస్తే వ్యతిరేకంగా ఓటేసినాం. అన్ని ఉన్న కార్మిక సంఘాలం అందరం కలిసి చేసినాం, వాళ్ళు గెలిచిండ్రు. గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సిపిఐలకు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీ ఇచ్చింది, వాళ్ళు తీసుకున్నారు. కోదండరామ్ సాబ్కు ఒక ఎమ్మెల్సీ ఇచ్చింది, తీసుకున్నారు. సిపిఎం పార్టీ వాళ్ళతో ములాఖాత్ ఉంది, వాళ్ళు కూడా వాళ్ళ భాగస్వాములే ఉన్నారు. జనక్ ప్రసాద్కు ఇక్కడ మెయిన్ పోస్ట్ ఇచ్చింది, కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ చైర్మన్ ఇచ్చిండ్రు. ప్రతిసారి మాటి మాటికి ఈ మంత్రిని ఆ మంత్రి ఈ మంత్రిని కలుస్తారు కదా. ఇవాళ టైం వచ్చింది, ముఖ్యమంత్రి దగ్గర పోయి, ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దగ్గర పోయి మీరు మా రాష్ట్రం రాష్ట్రంలో ఆ కోడ్ను అమలు చెయ్యము అని అసెంబ్లీలో తీర్మానం చేయించవలసిన బాధ్యత వాళ్ళ వాళ్ళదుంది. అందుకే మేము విప్లవ కార్మిక సంఘాలు HMS అందరు కలిసి ఏడు కార్మిక సంఘాలు కలిసి నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అందులో భాగంగానే ఇవాళ జిఎంఆర్సీలు కూడా పెడతాం, అన్ని జిఎంఆర్సీలు పెడుతున్నాం. రేపటి నుండి కలిసి ఈ తొమ్మిది ఏడు కార్మిక సంఘాలు కలిసి సింగరేణి వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్రంలో కూడా ఒక సదస్సు పెట్టాలనుకుంటున్నాం. కార్మిక వర్గం అంతా దీనికి నిరసన తెలపాలి. నిరసన తెలిపి దాన్ని ఒప్పుకోవద్దు. ఒకటే ముచ్చట మేము చెప్పేది, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ముద్దు, రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మిక చట్టాలు ముద్దు, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు కోట్లు వద్దు. ఈ నినాదం పైన HMS దేశవ్యాప్త ఆందోళన చేస్తుంది, చేపడుతుంది. చూసినాం వాళ్ళు ఏం చేస్తారు అన్నది. ఇవాళ నలుగురు కాంట్రాక్ట్ లేబర్ కాంట్రాక్ట్ లేబర్లు వాళ్ళకు వాళ్ళు సమ్మె చేస్తే పద్నాలుగు పద్దెనిమిది రోజులు సమ్మె చేస్తే ఒక్క పైసా పెంచకుండా సమ్మెను విచ్ఛిన్నం చేసిన వాళ్ళు ఇవాళ పెద్ద పెద్ద డైలాగ్ కొడుతున్నారు. Number one C I T U, number two A I T U C, number three I N T U C, number four T G B K S.
బిఎంఎస్ అందులో అందులో బిఎంఎస్ కూడా ఉండే కనుక వీళ్ళందరూ కార్మిక ద్రోహులు. ద్రోహులతో చేయగట్టడం HMS కుదరది. కనుక విప్లవ కార్మిక సంఘాలతో కలిసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కనుక కార్మిక వర్గం మొత్తం ఎవరు మీకోసం పనిచేస్తున్నారు, ఈ ఈ సమస్య అందరిది. సరే, వాళ్ళు మాట్లాడి ఎంతవరకు మాట్లాడతాం వేరే సంగతి, కానీ ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు నేషనల్ లెవెల్లో నిర్ణయం తీసుకున్నాం. అవసరమైతే సమ్మె కూడా పిలిపి ప్రభుత్వం వెనకపోతే పోకపోతే ప్రభు సమ్మె ఇండస్ట్రియల్ బంద్ కూడా పిలిపించే అవకాశం ఉంది ఢిల్లీలో. కనుక కార్మికులందరూ దీనికి వ్యతిరేకించి అది రద్దు చేసే రద్దు చేసేంత వరకు పోరాటాల్లో భాగస్వాములు కావాలని HMS కోరుతుంది.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.